అందరికీ నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యేనండి. నేను ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒక ప్రధానమైన సమస్య చాలా లోతుగా ఉంది. ఏంటంటే అది ఇక్కడ గిరిజనులు ఎక్కువగా ఉంటారు రంపచోడవరంలో. వీళ్ళు ఆరోగ్యం నిమిత్తం హాస్పిటల్కి వెళ్తే చిన్న చిన్న సమస్యలకి లేకపోతే సివియర్ కేసులు అయినా సరే మాకు రిఫర్ రాయడం జరుగుతుంది. ఎక్కడికంటే రాజమండ్రి లేకపోతే కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ రాస్తారు. ఇక్కడ ఈ ప్రజలు ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళేటప్పటికి మాకు నిజంగానే పెద్ద వ్యాధి వచ్చేసిందేమో అని సగం భయం. తర్వాత అక్కడ వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, చనిపోయే వాళ్ళు చనిపోతూ ఉంటారు. ఇవన్నీ చూసి చాలామంది భయానికి గురయ్యి చాలామంది అక్కడే జబ్బు కన్నా ఎక్కువ భయానికి గురైపోయి చనిపోయినటువంటి పరిస్థితులు. ఇప్పుడు చాలా మన యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు అక్కడికి వెళ్ళి పోస్ట్ మార్టం అక్కడ చేసిన తర్వాత ఆ బాడీ మన ప్రాంతానికి తీసుకురావాలంటే 25,000 30,000 అడుగుతున్నటువంటి పరిస్థితులు. స్వయంగా మేము ఎమ్మెల్యేగా అప్లికేషన్ పెట్టినప్పటి నుంచి ఇప్పటికి 10-15 మందికి మేము స్వయంగా మన సొంత డబ్బులతో తీసుకురావడం జరిగింది. ప్రతిసారి వేల రూపాయలే ఖర్చు అవుతూ ఉన్నాయి. మేము అక్కడ అంబులెన్స్ ఏమి ఏర్పాటు చేయలేదా అంటే అంబులెన్స్ ఉన్నా సరే డ్రైవర్ లేవాడు, వాటి కండిషన్ బాగాలేదు, లేకపోతే ఆయిల్కి డబ్బులు అడుగుతూ ఉన్నారు. మా దగ్గర ఇచ్చుకోలేనటువంటి పరిస్థితులు మా దగ్గర ఉన్నాయమ్మా, మేము ఏం చేయము, బాడీ వదిలేసి వచ్చామా అని చాలామంది ఈ విధంగా మాట్లాడుతుంటే నిజంగా నాకు చాలా, మాకైతే భార్యాభర్తలు చలించిపోయాము. ఇలా ఎంతమందికి అలా వేలు ఖర్చు పెట్టి తీసుకొస్తాము, అదే మన దగ్గర 2 వెహికల్స్ ఉన్నాయి కదా, ఒక వెహికల్ ఇలాగా అంబులెన్స్గా మార్చేసి ఈ యొక్క మృతదేహాల తరలింపుకు మనం ఉపయోగిస్తే బాగుంటుంది కదా. ఈ 5 సంవత్సరాలే కదా జీవితాంతం ఉన్నంతకాలం కూడా ప్రజలకు ఏదో సర్వీస్ చేసినట్టు, సేవ చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఇలా మా సొంత కారును కూడా అంబులెన్స్గా మార్చాము. అక్కడ ఒక డ్రైవర్ని, హెల్పర్ని కూడా పెట్టాము. అంటే ఇద్దరికి కూడా ఉపాధి కల్పించినట్టు అవకాశం ఉంటుందని ఒక ఉద్దేశంతో మేము భార్యాభర్తలను తీసుకున్న నిర్ణయం. అంతేకాదు, ఎమ్మెల్యే అయిన తర్వాత నా మొదటి జీతం వచ్చింది. దాన్ని కూడా రివ్యూ మీటింగ్లు పెట్టాము. అక్కడ డాక్టర్స్ చెప్పారు, ప్రధాన సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి డాక్టర్స్ అని అడిగితే వాళ్ళు అన్నారు, ఇప్పుడు వర్షాకాలంలో వాతావరణం బాగోక అస్తమానం కరెంట్ పోతుంది, ఇన్వర్టర్లు బాగోలేవు, లేకపోతే పోయినాయి అని చెప్పడం జరిగింది. రాజమ్మ మండలంలో ఉన్నటువంటి హాస్పిటల్లో అక్కడ 3 హాస్పిటల్కి నేను ఇన్వర్టర్లు ఇవ్వడం జరిగింది నా మొదటి జీతంతో. ఈ విధంగా ప్రజలకు నాకున్న దాంట్లో ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన మహిళని కాబట్టి మాకు పరిస్థితులన్నీ మేము కింద స్థాయి నుంచి ఈ స్థాయి వరకు వచ్చాం కాబట్టి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా మాకు తెలుసు. అవన్నీ మా సొంతగా మేము ఫీల్ అయినట్టుగా ఫీల్ అయ్యి మా నియోజకవర్గ ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాము. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటే తెలియజేయాలనుకుంటా ఉన్నాము. ఇప్పుడు గత ప్రభుత్వంలో కాకుండా దోచుకో దాచుకో అన్న రీతిలో కాకుండా మీ గిరిజన బిడ్డ ఈరోజు మీ అందరి దయ వల్ల ఎమ్మెల్యే గెలిచింది. దాన్ని మేము ఇద్దరం కూడా నిలబెట్టుకోవాలి. నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నా ప్రజలకి సంక్షేమ అభివృద్ధి పథకాలు సక్రమంగా అందేలాగా నేను కృషి చేయాలని భార్యాభర్తలు ఇద్దరం అదే సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మీ యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మాకు అందించాలని, ముందు ముందుకు మంచి మంచి కార్యక్రమాలు చేసి రంపచోడవరం నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి దిశగా తీసుకువెళ్ళేలాగా మీరందరూ కూడా మాకు తోడ్పడగలరని ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.